అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన వీడియోతో ముందుకొచ్చానండి. స్వామివారికి ఇష్టమైన నక్షత్రం, దైవానుగ్రహం కలిగే నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. నేను మా ఇంట్లో ఈ రోజున అభిషేక అభిషేకం చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంది. నేను ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు శివునికి అభిషేకం చేసుకున్నాను. శివయ్యకి సంబంధించింది మనకు ప్రదోషకాలం అభిషేకం అంటే చాలా ప్రీతి అని చెప్పొచ్చు. ఒక ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్న సోమవారం అంటే ఎప్పుడో వచ్చే ఒక బ్రహ్మ ముహూర్తంలో మూడు నుంచి నాలుగు వరకు చేసుకోవచ్చు. మనం ఈ రోజున స్వామివారికి సపరేట్ పీఠం కానీ పెట్టుకొని చేసుకోవచ్చు, లేకపోతే కనుక పూజా మందిరంలోనే కానీ పూజించుకోవచ్చు. నేనైతే సపరేట్ పీఠం పెట్టుకొని పూజించుకుంటున్నాను. మనం ఈ రోజున స్వామివారికి పసుపు నీరుతోటి, గంధం నీరుతోటి, కుంకుమ నీరుతోటి, విభూతితోటి, పంచామృతాలతోటి మనము అభిషేకించుకుంటే చాలా మంచిదండి. స్వామివారికి మనము పాలు, పెరుగు, నెయ్యి, తేనె, అన్నంతో చేసుకున్న చాలా విశేష ఫలితాలను మనం చూడగలుగుతాము. అన్నము వేడిగా లేకుండా చల్లగా అయిన తర్వాతనే స్వామివారికి మనం ఉపయోగించాలి. స్వామివారికి సంబంధించిన నమక చమకాలు అని స్వామివారిని స్మరిస్తూ పూజించుకోవచ్చును. అభిషేకం అంతా అయిన తరువాత కొంత కొంత తేనెను పక్కన పెట్టుకొని మారేడు దళాలను తేనెలో ముంచి స్వామివారికి సమర్పించాలి. మనకు ఎటువంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, స్వామివారిని ఓం నమః శివాయ లేదా శివాయ గురువే నమః అనుకుంటూ స్వామివారికి పూజించుకోవచ్చు. స్వామి స్వామివారికి సంబంధించింది కొన్ని కొంతగా మీద చెప్తానండి. శివుడు నటరాజుగా తన అభివ్యక్తిలో సంవత్సరానికి ఒకసారి మాత్రమే వచ్చే పౌర్ణమి మరియు ఆరుద్ర నక్షత్రాల సంగమం రోజున అంటే మార్గశిర మాసంలో ఉదయాన్నే తన దర్శనమిస్తాడు. సంస్కృతంలో ఆరుద్ర అంటే తడి లేదా చినుకులు. ప్రకృతి తనంతట తానుగా చల్లటిగా చల్లగా మంచు కప్పుకునే సంవత్సరం ఇది. పౌర్ణమి కూడా చల్లని ఓదార్పు కిరణాలతో సందర్భం కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున మన హృదయాలను ఇతర ప్రాణాల పట్ల కరుణతో నిండిపోయి శివునికి అభిషేకం నిర్వహించడం సంప్రదాయం. అతని ఆనంద తాండవం శివునికి నటరాజు రూపంలో చేయబడుతుంది. మరో అర్థంలో శివుడు జన్మించింది ఆరుద్ర నక్షత్ర నక్షత్రంలో.
ఆరుద్ర అనే పదానికి కోపం లేనివాడు అని అర్థం. అదేవిధంగా ఆరుద్ర అంటే కేవలం గాలిని భోజనంగా స్వీకరించేవాడు అని కూడా అర్థం. ఈ గాలి భోజనం ఏంటి అని ఆరా తీస్తే జీవులు ఉచ్ఛ్వాస నిశ్వాసలు అని తెలుస్తుంది. ఒక మనిషి చనిపోయాడు అంటే అర్థం శ్వాస ఆగిపోయిందని. ఇలా ఆగిన శ్వాసనే శివుడికి భోజనంగా మారుతాయి. ఇందులో తమాషా ఏమిటంటే ఆరుద్ర నక్షత్రము వాయుతత్వ రాశి అయిన మిథున రాశిలో ఉండటం. ఇక్కడ మిథునము అంటే అర్ధనారీశ్వరుడు అయిన శివ పార్వతుల తత్వము కలిగిన వాడు అని అర్థం. పరమేశ్వరుడి లీలా విశేషాలను గురించి పురాణాలు అద్భుతంగా ఆవిష్కరిస్తూ ఉంటాయి. శంకరుడు తన భక్తులను అనుగ్రహించే తీరును గురించి ఎంతగా విన్నా ఇంకా వినాలనిపిస్తూనే ఉంటుంది. నవరసాలను, నవగ్రహాలను తన ఆధీనంలో నడిపించే నటరాజు గురించి ఎంతగా చెప్పుకున్నా తక్కువేననిపిస్తుంది. సాధారణమైన రోజులలోనే సదాశివుని పూజించడం వలన అసాధారణమైన ఫలితం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అలాంటిది సాక్షాత్తు పరమశివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో రోజున ఆయనని ఆరాధించడం వల్ల వచ్చే ఫలితాలు అనంతమైనది. స్వామివారి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని అర్ధోత్సవం ఘనంగా జరుపుతారు. అత్యంత పవిత్రమైన ఈ రోజున శంకరుని శక్తి కొలది పూజించాలి. ఆయన అనుగ్రహం ఆశీస్సులు అంకితభావంతో అర్పించాలి. బిల్వపత్రాలతో ఆయన్ని ఆరాధించాలి. ఆయనకి ప్రదర్శనలు చేసి అభిషేకాలు చేసి దీపాలు వెలిగించి వివిధ రకాలుగా ఆయనకి నైవేద్యం సమర్పించాలి. ఈ విధంగా శివయ్యను ఆయన జన్మ నక్షత్రం రోజున ఆరాధించడం వల్ల సమస్త పాపాలు నశించి సకల శుభాలు కలుగుతాయని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఇంట్లో శివలింగానికి ఉదయాన్నే మీకున్న దాంట్లో అభిషేకాన్ని చేసుకోండి. ఉదయం కుదరకున్న వాళ్ళు మీకు కుదిరిన సమయంలో తప్పకుండా స్వామివారికి అభిషేకం చేసుకోండి. కుదిరితే తప్పకుండా శివాలయానికి వెళ్ళి ద స్వామిని దర్శించుకోండి. స్వామి స్వామివారికి అభిషేకం చేసేంత చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ మనం స్వామివారిని అభిషేకించుకుంటే చాలా మంచిది.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కొంచెం తేనెను తీసుకొని మారేడు దళాలను తేనెలో ముంచి స్వామివారికి అర్పించండి. చాలా విశేషమైన ఫలితాలను మీరు చూస్తారు.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మీకు లింగాష్టకం కానీ, స్వామి అష్టోత్తరాలు కానీ, రుద్రం కానీ మీకు ఏ వచ్చినా కానీ స్వామివారివి మీరు స్వామివారికి చదువుకోవచ్చు. లేకపోతే మనకి ఏమీ రానప్పుడు శివునికి మనము ఓం నమః శివాయ అని అనుకుంటూ స్వామివారిని పూజించుకోవచ్చు. శివయ్య నేను ఈరోజు ఇలా పూజించుకున్నాను మా ఇంట్లో. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీలో ఎవరన్నా నాది మొదటిసారిగా చూస్తున్నట్టయితే వీడియోస్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఇలాంటివి పూజా వీడియోస్ నేను మరి కొన్ని అంది అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much అండి. ఓం నమః శివాయ. శివాయ గురువై నమః.